రాజ్యాంగం 1950లో జనవరి 25న ఆర్టికల్ 324 ప్రకారం నేషనల్ ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసింది. తద్వారా ఈ జాతీయ నేషనల్ ఓటర్స్ డేని జనవరి 25వ తారీఖున 2011 నుంచి జరుపుకుంటున్నాము. ఈరోజు 15వ నేషనల్ ఓటర్స్ డేని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క విద్యార్థి యువతని ఓటర్లుగా చేర్చడం అనేది ఈ జాతీయ నేషనల్ ఓటర్స్ డే యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియపరుచుకుంటున్నాను. అందరూ యువత అంతా కూడా ఓటుకు నమోదు చేయించుకుని ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.